అందరికీ నమస్తే అండి. వెనకటికో సామెత ఉంది, వినేవాడు అంటే చెప్పేవాడు చెలరేగిపోడు అంట. అలాగా సాక్షిలో కూర్చొని మా లంబు మా జంబు అదే ఈశ్వరు ప్రసాద్ వీళ్ళిద్దరు కలిపి చేసే విశ్లేషణ ఏంటంటే, గత జగన్మోహన్ రెడ్డి హయాంలో 46 లక్షల మందికి ఉపాధి కల్పించేసాడంటండి. మా కాశ్మీర ప్రసాద్ చెప్తున్నాడు, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 46 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి ఉపాధి కల్పించేసాడు. లక్ష రెండు లక్షలు కాదు, 46 లక్షలు ఏకంగా. జగన్మోహన్ రెడ్డి ఏనాడు చెప్పుకోవాలా నేను 40 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాను, ఉపాధి కల్పించానని చెప్పేసాను. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు చెప్పుకోవాలా? జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఏ రోజు చెప్పలా. కానీ మా అప్రమేధావి Ks prasad మాత్రం సాక్షులు కూర్చొని 46 లక్షల మందికి ఇచ్చేసారు. మళ్ళీ అది కూడా ఎంత న్యాచురల్గా చెప్తున్నాం అనుకుంటున్నాం, మాటల్లో మాట మాట చెప్తా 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 మధ్యలో తక్కువ 46 లక్షలు అని అంటాడు అంతే. చాలా మాట్లాడారు. ఒకసారి ఏం మాట్లాడారు ఏంటి అనేది వినిపిస్తా.
నాతో పాటు నలుగురు అనుకునే సమాజానికి ఎప్పుడైతే 16,347 నోటిఫికేషన్ దగ్గర 11,062 మంది యొక్క ఆక్రందన ఈ సంతకం ముందుకెళ్ళలేకుండా నిరోధిస్తుంది. ఇది గమనించండి.
ఈ 16,000లో కూడా మెగా డిఎస్సి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఉన్న 6,000 చిల్లర కూడా కలిపేశారు.
ఎస్, 6,000 చిల్లర అదే చెప్తున్నాను సార్.
ఇప్పుడు
ఇప్పుడు
సొల్లురా అది ఒత్తి ప్రకటన మాత్రమే చేశారు, నోటిఫికేషన్ ఇవ్వాలా.
అవి పోయాయి.
ఈ చివరిలో అంటే 23 డిసెంబర్లో జస్ట్ ప్రకటన మాత్రమే చేశారు, మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి. డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వాలా, ప్రచారం మాత్రం జరిగింది అంతే. నోటిఫికేషన్ ఇవ్వలేదుగా, మీరు ఇచ్చారా? ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే కనుక అది ఏదైనా జీవోనో కాపీనో ఆర్డరో ఏదో ఒకటి ఉంటుంది కదా, చూపించు ఇదిగో అని చెప్పేసి అని. అది లేదు, మాటలో మాట కలిపేయడమే. ఇంకా మాట్లాడు.
లేదంటే గవర్నమెంట్ వచ్చింది అప్పటికే అయిపోయింది అది.
సార్, మీకు గత ప్రభుత్వంలో ఇచ్చిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఎన్నైతే ఉన్నాయో వాటికి సంబంధించినవి గత ప్రభుత్వం అంటే వీళ్ళకన్నా ముందున్న ప్రభుత్వంలో డిఎస్సిస్ ఎన్ని రిక్రూట్ చేశారన్నది తేటతెల్లమైన 46 లక్షల దగ్గర దగ్గర ఉపాధి కల్పించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విత్ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఎన్నోసార్లు చర్చించుకున్నాం.
ఏంటి 46 లక్షలా? ఒకటి కాదు రెండు కాదు 46 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి ఉపాధి కల్పించేసాడంటే ఏ విధంగానే నాకు అర్థం కాదు ప్రసాద్. ఏమన్నా అంటే ఏడుస్తావు కదా, మళ్ళీ ఏమన్నా మాట్లాడితే మన ఏమన్నా మాట్లాడుతున్నారు అనుకుంటున్నాడు సాక్షిలో కూర్చొని. మాదంతా ఆర్గనైజ్డ్ క్రైమ్ అంట. మేము ఎవరైనా మాట్లాడితే అంటే సాక్షి గురించి మాట్లాడడానికి ప్రత్యేకించి ఒక టీం ఉందంట. కొన్ని కోట్ల రూపాయలు తగలేస్తున్నారంట. ఏదైనా వీళ్ళిద్దరు ఈ పోటుగాళ్ళు ఇద్దరు డిబేట్ రాగానే ఆ యూట్యూబ్లో ఆ కామెంట్లు ఏకంగా వందల కామెంట్లు వీళ్ళని తిట్టడానికే ఒక టీంని పెట్టారంట. ఇది ఈ పోటుగాళ్ళు ఇద్దరిని తిట్టడానికి. వీళ్ళ డిబేట్ యూట్యూబ్లో 300 మంది 400 మంది చూస్తారు ఈడిస్తే అంతే. ఏదైనా కంటెంట్ హైప్ ఉంటే ఒక 5,000 6,000 వెళ్ళుద్దేమో, లేదంటే నార్మల్ డేస్లో 300 400 మహా అయితే ఒక 1000, ఒక 20 లక్షలు 30 లక్షలు ఉన్నట్టున్నారు యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు ఆ ఛానల్కి.
1000 మంది వెళ్తారు, 200 మందిని మిమ్మల్ని బూతులు తిట్టేస్తారా? కనీసం ఆ 200 కామెంట్లన్నా ఉండాలిగా. కామెంట్లు మహా అయితే 2, 3, 4, 5 అక్కడ దాకా ఎందుకు చెప్తున్నారు? ఈ మ్యాటర్ గురించి మాట్లాడే ముందు మొన్న మాట్లాడిన దానికి చిన్న క్లారిటీ ఇస్తాను ప్రసాదానిక. మీరు రాత్రి మాట్లాడారు కదా డిబేటు, ఆ డిబేట్కి సంబంధించిందే నువ్వు మాట్లాడిందే.
ప్రజా
ఇదిగో 8 గంటల క్రితం మాట్లాడితే 3000 మంది చూశారు యూట్యూబ్లో. సరే అది ఎలాగా మీడియా కాబట్టి టీవీలో వచ్చింది అనుకో. ఇగో 14 మంది కామెంట్లు పెట్టారు. ఏరి 200 మంది ఎక్కడ పోయారు? పైగా మేము మాట్లాడితే మీ గురించి ఆర్గనైజ్డ్ క్రైమా? నువ్వు ఎక్కడ కూర్చొని మాట్లాడుతున్నావా అంటే సాక్షిలో కూర్చొని మాట్లాడుతున్నావా? బయట మాట్లాడట్లా. ఏదో నీ ఒక న్యూట్రల్ ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నాడు అంటే అది వేరే. మన పొద్దులైతే సన్నాల దాకానేమో వైసీపీకి భజన చేయాలా, జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేయాలా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేయాలా, ప్రభుత్వం పైన విమర్శ విషం చిమ్మేయాలా? పైగా మేము మీ గురించి మాట్లాడితే ఆర్గనైజ్డ్ క్రైమా? మనం రాత్రి మాట్లాడతామంటే పొద్దున్నే మనల్ని ఒకడు తగులుకుంటాడా? తగులుకుంటారు, ఎందుకు తగులుకోరు? అంటే మీరు ఇష్టానుసారంగా మాట్లాడచ్చు, తప్పులేదా? ఇప్పుడు మా Ks ప్రసాద్ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని ఆడిపోవటం డబ్బా, ఈడి కిరసనాల డబ్బా, ఈడది ఈడది, ఆడిపోకోటి ఈడిపోకోటి అని మాట్లాడతాడు. మరి నీ గురించి మాట్లాడితే తప్పే ఉందండి, అంతేనా? ఇప్పుడు నీకు వయసు వచ్చేసింది అంతే, వయసు మాత్రం పైకి వచ్చింది కానీ బుద్ధి ఇంకా చాలా కిందనే ఉంది. నేను మాట్లాడేటప్పుడు నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు ఆ విధంగానే మాట్లాడతావు. మరి ఎవరికైనా గౌరవించి మాట్లాడితే తిరిగి మనం ఆశించాలి, నేను గౌరవంగా మాట్లాడుతున్నాను కాబట్టి తిరిగి నన్ను గౌరవంగా మాట్లాడుతున్నారు, నేను తిడుతున్నాను కాబట్టి నన్ను తిరిగి తిడుతున్నాను అని చెప్పేసి అనుకోవాలి అంతే. పొల్లు కొరికేస్తాం అప్పుడప్పుడు. సరే, ఇంక ఇది చేసే విషయానికి తర్వాత రాత్రి మీరు విశ్లేషణ చేశారు కదా, దాని విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ల కాలంలో ఎప్పుడు ఏ రోజు కూడా మెగా డిఎస్సి అనే పేరు ఎత్తలా. ఎత్తాడా? ప్రతి సంవత్సరం జనవరి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా? ఇవ్వలా. ఎన్ని పోస్టులు భర్తీ చేసాడా అంటే దానికి సమాధానాలు ఉండవు. కొన్ని జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని కల్పించాడా అంటే దానికి సమాధానాలు ఉండవు. వీళ్ళ దృష్టిలో ప్రభుత్వ ఉద్యోగాలు అంటే వాలంటీర్లు, లేదంటే సచివాలయ ఉద్యోగస్తులు, వీళ్ళిద్దరినీ కూడా వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా చిత్రీకరించేస్తున్నారు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, కేవలం సేవకులు, వాలంటీర్లు సేవకులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పింది, మేము చెప్పింది కాదు. మీరు ఇక్కడికి వచ్చేసి 46 లక్షల మందికి ఏ విధంగానూ దానికి తీరి ఉండాలిగా. పలానా పరిశ్రమ తీసుకొచ్చాడు, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఆ పరిశ్రమల వల్ల కలిగిన ఉపాధి ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఉదాహరణకి ఒక 100 ఉద్యోగాలు వచ్చినాయి, లేదంటే ఒక 100 కంపెనీలు వచ్చినాయి. ఆ 100 కంపెనీల ద్వారాగా ఒక 5 లక్షల మందికో, 6 లక్షల మందికో, 1,00,000 మందికో, 10,000 మందికో ఎంతో కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి అని ఒక థీరీ చెప్పామనుకోండి, వినడానికే చూడడానికే బాగుంటుంది. ఓహో నిజమేలే, వీడు చెప్పింది కూడా కొద్దిగా అర్థం ఉంది. వాస్తవానికి మా ప్రాంతంలో కూడా లేదంటే మా పరిసర ప్రాంతాల్లో కూడా పలానా పరిశ్రమ వచ్చింది, ఆ పరిశ్రమలో పనిచేయడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి అలాగే మా గ్రామం నుంచి కూడా పనికి వెళ్తున్నారు అని నాకు అర్థమవుతుంది. చూసేవాడు అనుకుంటాడు, మనం మనం అనుకోకపోయినా సరే వాస్తవం ఏంటి అనేది గ్రౌండ్లో తెలుస్తుంది కదా. మనం అక్కడ కూర్చొని మాట్లాడితే ఏమీ తెలియదు కదా మనకి. ఊరికే ఫ్లోలో మాట మీద మాట ఫ్లోలో ఒక మాట వేసేస్తే అడ్డంగా పడి ఉంటుంది. అలాగా మెల్లిగా ఎక్కించేసే ప్రయత్నం చేస్తున్నారు. పైగా మద్యం గురించి మాట్లాడేసేయాలి, ఉద్యోగాల గురించి మాట్లాడేసేయాలి. గత 5 ఏళ్ళు ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు భర్తీ చేయలేదు, దానికి వైసీపీ నుంచి సమాధానం రాబట్టండి ఫస్ట్. జగన్మోహన్ రెడ్డిని అడగండి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మీరే ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి వైసీపీ నాయకులు సమాధానం చెప్పండి. అలాగే సాక్షిలోనే తగలంటావు కదా, అక్కడి నుంచి వచ్చే స్క్రిప్టే కదా, దానికి థియరీ ఉండాలి కదా, దానికి ఉండదు, దానికి లెక్కలు ఉండవు, దాని గురించి మాట్లాడలేరు. ఇక్కడికి వచ్చేసి ఉపన్యాసాలు చెప్పేసి ఇవ్వాలి. మనం విమర్శించే ముందు గత ప్రభుత్వాలు ఎన్ని కల్పించారో అది కూడా చెప్పి ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుంది. ఇక్కడ మీరు వచ్చి అపభాయకోలు చెప్పేసి ఉపాధి కల్పించేసాడు జగన్మోహన్ రెడ్డి, మనకు 11 ఎందుకు వచ్చేస్తాయి, 46 లక్షల మందికి ఉపాధి కల్పించేస్తే మనకి జస్ట్ 11 ఎందుకు వస్తాయండి, అంతకు మించి ఎక్కువ రావాలా, అంతేనా? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఉపాధి కల్పించాడా, కల్పించలేదా, పరిశ్రమలు తీసుకొచ్చాడా, తీసుకురాలేదా, 40 లక్షల మందికి ఉపాధి కల్పించేస్తే ఎన్నికల ప్రచారంలో ఎందుకు చెప్పుకోలేకపోయారో మాకు అర్థం కాల. సో ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. మనకు టైం దొరికింది కదా, అవకాశం దొరికింది కదా అని చెప్పేసి అని ఏది పడితే అది మాట్లాడితే తిరిగి మాలాంటి వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి. ఎక్కడి నుంచి అయినా విశ్లేషణ చేసేటప్పుడు ప్రాపర్గా ఉద్యోగ అవకాశాలు ఎన్ని ఉన్నాయి, లేదంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశాడు, ఎంతమందికి ఉపాధి కల్పించేశాడు, మనం చెప్పేది నిజమా కాదా, ఏ ఆధారంగా మనం చెప్తున్నాం అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. ఇక నెక్స్ట్ ఈశ్వర్ ఒక ఎక్సెల్ షీట్లో ఒక 2 కాలమ్స్ లాంటిది రెడీ చేసి ఉద్యోగాలు నాడు నేడు అని చెప్పేసి అని ఓ 2 కాలమ్స్ అక్కడ చూపించేసి, నాడు ఇన్ని లక్షల మంది ఉద్యోగాలు ఉండేవి, నేడు ఇన్ని లక్షల మంది ఉద్యోగాలు అని చెప్పేసి అని ఒక ఎక్సెల్ షీట్లో ఓ 2 కాలమ్స్ రెడీ చేసి తీసుకొచ్చి అక్కడ చూపించేసాడు స్క్రీన్ మీద. దేని ఆధారంగా చూపించాడు అంటే అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం ఇచ్చిన సమాచారం ఆధారంగా అని అంటాడు. ప్రభుత్వం ఒకవేళ నిజంగా అలాంటిది ఏదైనా చెప్పింది అనుకో, ఎక్సెల్ షీట్లు ఇచ్చేస్తారా, 2 కాలమ్స్ వేసి నీకు ఇచ్చేస్తారా? రెండు ప్రభుత్వం ఆ విధంగా చెప్పుద్దా? ఒక లెటరో లేదంటే ఏదో ఒకటి ఉంటుందిగా.
ప్రభుత్వం ఒక సమాచారాన్ని చెప్పిందంటే, ఒక విషయాన్ని చెప్పిందంటే ఒక ఎక్సెల్ షీట్లో 2 కాలమ్స్ అటు ఇటు వేసి ఇచ్చేద్దా? ఆర్డర్ కాపీలు ఏవి ఉంటాయి కదండి. ఇదిగో ప్రభుత్వం ఇచ్చిన సమాధానం అని చెప్పడానికి ఏదైనా ఉండాలి కదా, అది ఉండదు. జస్ట్ ఊరికే ఎక్సెల్ షీట్లో 2 కాలమ్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఇది ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం మాకు అందింది అంటే ఎలా నమ్మేస్తున్నాం? దయచేసి ఈ విష ప్రచారాలు, ఈ అప్పభయకోర్లు, అంతమంది కల్పించేసాం ఇంతమంది కల్పించేసాం లాంటి డైలాగులు వద్దు. ఆ ఎక్కడితో కట్టుబడిస్తే బాగుంటుంది.